ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. ఇప్పటిదాకా బోధస్థితి పురుష లక్షణమును తెలియజేసి ఇప్పుడు బోధ పఠన లక్షణమును తెలియజేయుచున్నారు. నాయన శిష్య, నా మాటల సవినుమా సామాన్యంబనుచుజోడ జనదీబోధం ప్రేమాతిశయమునంగని వేమారిది గురుని నోట వినవలే సుమ్మి. నిత్యము చదువు కొనవలే నమ్మి. నామరూప క్రియ నాటనాలో గలిగిన నామరూప క్రియ నటనలో గలిగిన దేమీ వస్తువు దాన్ని ఎటు నిల్వనివ్వదు వినవాలే సుమ్మి. నిత్యము చదువు కొనవాలే నమ్మి. ఓ శిష్యుడా, ఈ అచల పరిపూర్ణ బోధ సామాన్యమైన బోధల వంటిది కాదు. దీనికి మించిన బోధ ఎచ్చటనూ లేదు. నీవీ బోధయందు అమిత ప్రేమ గలవాడివై ఉండి దీనిని నీవు సద్గురుమూర్తి చెప్పుచుండగా శ్రద్ధాభక్తులతో వినవలయను. ప్రతిదినము ఈ బోధను నీవు చదువుకొని ఎల్లప్పుడూ అభ్యాసము చేయవలెను. స్వతసిద్ధమయ్యున్న అచల పరిపూర్ణము యొక్క ఉనికిని గాంచి మూలములేక ఏ నామరూపక్రియ నటనలుగా తోచుచున్న ఎరుకను ఎచ్చటను నిలవనీయక పారద్రోలవలెను. ఓ శిష్యుడా, ఈ అచల పరిపూర్ణ బోధ సామాన్యమైన బోధల వంటిది కాదు. దీనికి మించిన బోధ ఎచ్చటను లేదు.
ఎందుకు ఈ అచల పరిపూర్ణ బోధ సామాన్యమైన బోధల వంటిది కాదు, దీనికి మించిన బోధ ఎచ్చటనూ లేదు అని మనకి ఇక్కడ తెలియజేయుచున్నారు. ఏమిటి అన్ని బోధల కంటే దీని యొక్క ప్రత్యేకత అంటే, ఏ బోధైనా సరే ఏ విధంగా ఉంటుంది అంటే, తను గుర్తెరిగి ఆ గుర్తెరిగిన తర్వాత ఆ గుర్తుంచుకున్న విషయాన్ని కానీ, లేకపోతే తను సంకల్పముతోటి నిర్ణయింపబడ్డ పద్ధతి ఏదైతే ఉన్నదో ఆ పద్ధతి కానీ, అది ఒక మతం అనుకోవచ్చు, లేకపోతే ఒక మా దేవుడు అనుకోవచ్చు, లేకపోతే ఇంకొక తను ఊహకు తను చదువుకున్నది ఈ గ్రంథములో ఉన్నది ఇటువంటిది అని తను చదువుకొని తనకు తెలిసినది ఏదైనా సరే తనకు తెలిసినది యొక్క బోధ ఏదైతే ఉన్నదో అదే మనకి ఈ ప్రపంచంలో కనపడుతూ ఉంటాయి అన్నమాట. అయితే ఇక్కడ అచల పరిపూర్ణము యొక్క బోధ ఎటువంటిది అంటే, తను తెలుసుకున్నది లేనిది, తను కూడా లేనిది. అంటే నేననేదే మూలమైనది నేను తెలుసుకునేదానికి. ఇక్కడ అచల బోధ యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంటుంది అంటే, నేను తెలుసుకున్నది లేనిదే, నేను కూడా లేనిదేను. మరి అటువంటప్పుడు అది ఏ విధంగా బోధ అవుద్ది అంటే, అదే ఇక్కడ వాస్తవమైన ఈ లోకములో లేదు ఇటువంటి బోధ అని మనకు తెలియజేయటం జరిగిందనమాట. మరి ఏ బోధ అయినా సరే నేననేది ఉండి చేసే బోధే బోధ బుద్ధి. మనకి ఈ ప్రపంచంలో కానీ మనం వెతికి చూసినట్లయితే ఈ భగవంతుణ్ణి గూర్చి మనం అనేక లక్షల రకాలుగా మనకే వినపడుతూ ఉంటాయి. దేవతా పూజ అని, గుడి విగ్రహారాధన అని, లేకపోతే అనేక రకాలుగా ఉపవాసాలు అని, అనేక రకాలుగా మండల దీక్షలు అని, అనేక రకాలుగా మొక్కుబడులని, అనేక రకాలుగా తను నిర్ణయించుకున్న నిర్ణయాలు అని, తను కోరుకున్న కోరికలు తీరేదానికోసమని, లేకపోతే మా దేవుడు గొప్ప అని, మా దేవుడు చెప్పిన పద్ధతే చాలా విశిష్టంగా ఉంటుంది అని, ఈ విధంగా దేవతల పేర్లు కానీ దేవుళ్ళ పేర్లు కానీ వాళ్ళు వాళ్ళు నిర్ణయించుకున్న విధానాలు ఏవైతే ఉన్నాయో ఈ మొత్తం కూడా మనకు ప్రపంచంలో కనపడుతూ ఉంటాయి. అందువల్ల ఇక్కడ ఏం చెప్తూ ఉన్నారంటే ఇది సామాన్యమైన బోధల వంటిది కాదు. ఈ అన్నీ కూడా మనం ఇప్పుడు చెప్పుకున్నవన్నీ సామాన్యమైన బోధలు. ఏ విధంగా సామాన్యమైన బోధలు అంటే, నేను అనే అహం ప్రవృత్తి మన దగ్గర పెట్టుకొని దాన్ని నేను బాగా ఉండాలి, నేను మాట్లాడేదే నిజము, నేను నమ్మిందే సరైనది, మా దేవుడే గొప్ప అని నేను నేను నమ్మింది, నేను నేను చెప్పింది, నేను నేను బోధించింది, నేను నేను కనీసం గుర్తెరిగింది. ఈ విధంగా ఈ అహం అనేది వదలకుండా అహంతో కూడుకున్న ఈ ప్రపంచములో సంబంధించినవేవైతే ఉండయో ఈ అన్నీ కూడా బోధల కిందే వస్తాయి. కానీ అందువల్ల ఈ అన్ని సామాన్యమైన బోధలు అని మనకి ఇక్కడ తెలియజేయటం జరిగిందన్నమాట. అయితే అచలతత్వములో యొక్క ప్రత్యేకత ఏమిటిది అంటే ఇది సామాన్య బోధల వంటిది కాదు, దీనికి మించిన బోధ ఎచ్చటనూ లేదు. అంటే దీనికి మించింది ఇంకెక్కడ కూడా లేదు అని మనకి ఎందుకు ఇక్కడ చెప్తూ ఉన్నారు, ఎందుకు ఇదే మించింది అని ఇక్కడ చెప్పుకోవలసి వస్తుందంటే, ఎక్కడైతే మనం చెప్పేది ఆగిపోతుందో, ఎక్కడైతే మనం ఆలోచన చేసేది ఆగిపోతుందో, ఎక్కడైతే మనం వినేది ఆగిపోతుందో, మనం చూసేది ఆగిపోతుందో, ఆ ఆగిపోయిన తర్వాత ముందు ఉండేది ఏదైతే ఉందో అది అచల పరిపూర్ణం యొక్క బోధ. మరి అక్కడ ఏముందని ఆ లేని అటువంటి దాన్ని బోధించగలుగుతారు ఎవరైనా? అందువల్ల ఇది దీనికి మించిన బోధ లేదు అని మనకి ఇక్కడ ప్రభువులు వారు మనకు తెలియజేయుచున్నారు. ఇక ఎక్కడైనా సరే ఏదైనా సరే ఈ ప్రపంచం మొత్తం కూడా ఎక్కడి నుంచైతే సృష్టి మొదలవుతూ ఉన్నదో ఆ మొదలకే ఆధారమైన స్వరూపాన్ని గురించి బోధించేదే అచలతత్వము. అందువల్ల ఇక మించింది లేదు. ఏదైనా ఉన్నది అంటే అక్కడి నుంచి తయారయ్యి వచ్చి చెప్పుకునేదే ఉన్నది అవుద్ది. తయారయ్యింది అంటే అది మళ్ళీ నిలవకుండా పోతుందన్నమాట. ఒకటి పుట్టిందంటే అది మళ్ళీ చచ్చుద్ది.
తప్పనిసరిగా. అది ఏదైనా సరే ఒక మాట ఉంది, ఇప్పుడు మాట్లాడే మాట ఒక మాట అమ్మట మాట, ఒక ముందు మాట పోతే వెనక మాట వస్తూ ఉన్నది, వెనక మాట పోతే మళ్ళీ తర్వాత మాట వస్తూ ఉన్నది. ఒకటి కనపడుతూ ఒకటి గోచరించుతూ ఉంది అంటే మనకి తర్వాత అది మళ్ళీ ఏమీ లేకుండా పోతూ ఉన్నది. ఇది ప్రతి ఒక్కరి జీవితంలో జరిగే నగ్న సత్యం. ఇదే సృష్టి అంటే. ఇటువంటి యొక్క ఈ సృష్టి రహస్యాన్ని, ఈ సృష్టితో కూడుకున్న ఏవైతే ఉండయో ఇవన్నీ కూడా సామాన్యమైన బోధలే. సృష్టికి అతీతంగా ఉండదాన్ని నిరూపణ చేసి చూపించే బోధ ఏదైతే ఉందో అదే అన్నింటికంటే మిగిలైన బోధ. ఎందుకు మిగిలైన బోధ? అన్నింటికీ ఆధారమై ఉన్నది కాబట్టి, అన్ని బోధలకి కూడా ఆధారమై ఉన్నది కాబట్టి, అది ఎప్పుడూ కూడా మార్పులు చేర్పులు చెందకుండా ఒకే స్థితిగా ఉన్నది కాబట్టి. ఇవి తక్కినవన్నీ ఇక అక్కడి నుంచి పుట్టొచ్చిన ఏవైతే ఉండయో ఇవన్నీ కూడా మార్పులు చెందేయి. ఏ విధంగా మార్పులు చెందుతాయి అంటే ఇప్పుడు చెప్పుకున్న విధంగా ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా మార్పు చెందుతుంటుంది. ఒకరు ఒక రకంగా దైవాన్ని గురించి విమర్శించితే ఇంకొకరు ఇంకొక రకంగా దైవాన్ని గురించి మాట్లాడుతూ ఉండటం చూస్తూ ఉన్నాం మనం అనేక రకాలుగా. మనం మరి ఇన్ని రకాలుగా ఉందా దైవం యొక్క స్థితి? ఎక్కడా లేదు. ఉంద ఒకే స్థితిగా ఒకే రూపకంగా మార్పులు చేర్పులు చెందకుండా ఉన్నదన్నమాట. మరి మార్పులు చేర్పులు చెందకుండా ఉండదాన్ని ఎవరు చెప్పినా ఒకటిగానే ఉండాలి కదా. మరి ఒకటిగా ఉండకుండా ఒకరు ఒక రకంగా, ఒక మతం ఒక రకంగా, ఒక మతం ఒక రకంగా, ఒక దేవుడి యొక్క విధానం ఒక రకంగా, ఒక దేవత యొక్క విధానం ఒక రకంగా, ఈ తీరుగా అనేక రకాలుగా, అనేక చిత్ర విచిత్రాలుగా, అనేక లక్షల రకాలుగా మనకు ఈ ప్రపంచంలో ఈ దైవాన్ని గురించి చర్చించుకోవటం, మాట్లాడటం, బోధలనేది జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా నిజం కాదు, సామాన్యమైన బోధల వంటిది కాదు నాయన ఇది. దీనికి మించిన బోధ ఎచ్చటనూ లేదు. నీవు ఈ బోధ యందు అమిత ప్రేమ గలవాడివై ఉండి దీనిని నీవు సద్గురుమూర్తి చెప్పుచుండగా శ్రద్ధాభక్తులతో వినవలయను. ప్రతిదినము ఈ బోధను నీవు చదువుకొని ఎల్లప్పుడూ అభ్యాసము చేయవలెను. స్వతసిద్ధముగా సహజముగా ఉన్న అచల పరిపూర్ణము యొక్క ఎనుకిని గాంచి ఈ మూలము లేకనే కనపడే ఈ నామము రూపము క్రియలు నటనలుగా తోచుచున్న ఈ ఎరుక ప్రపంచం ఏదైతే ఉన్నదో అది ఎచ్చట కూడా దాని యొక్క ఉన్నది అనే దాని ఉనికిని నీవు ఎప్పుడూ ఉంచబోకము. ఏదైనా సరే ఈ ప్రపంచం మొత్తం ఈ జ్ఞానంతో గుర్తెరిగే ఈ నామరూప క్రియలతో కూడుకున్న ప్రపంచమే కానీ రెండవది అంటూ లేనే లేదు. ఈ నామము రూపము క్రియ అనేది ఎక్కడి నుంచి తయారవుతూ ఉన్నది అంటే ఏ నామము అంటూ లేకుండా, ఏ రూపకము అంటూ లేకుండా, ఏ క్రియ అంటూ లేకుండా ఉండే స్థానం ఏదైతే ఉన్నదో ఆ స్థానం నుంచే ఈ నామము రూపము క్రియ అనేది తయారవుతూ ఉన్నది. మనం ఎక్కడి నుంచి మనకు కనపడుతూ ఉన్నది అంటే నామరూప క్రియల కాడి నుంచే మనకు కనపడుతూ ఉన్నది. కానీ ఈ నామరూప క్రియలంటూ లేని యొక్క స్థానం అనేది మనకు ఎవరికీ కూడా గోచరించటం లేదు. ఆ నామరూప క్రియలు లేని స్థానం కానీ గోచరించితే ఈ నామరూప క్రియలు అనేది ఎచ్చట వెతికినా కానీ ఈ లేనే లేవు. ఇప్పుడు మనం ఏమై ఉన్నాము అంటే లేనిదాన్ని ఉండట్టుగా చూస్తూ ఉన్నాము, ఉన్నదాన్ని కనపడకుండా లేనట్టుగా చూస్తూ ఉన్నాం. ఇది మన ప్రపంచంలో జరుగుతున్న ప్రతి ఒక్కరి కూడా ప్రక్రియ. అంటే ఉల్టాగా మన బ్రతుకనేది, మన జీవితం అనేది గడుస్తూ ఉన్నదన్నమాట. ఉల్టాగా అంటే వ్యతిరేకంగా, లేని దాన్ని ఉండట్టుగా మనం జీవించగలుగుతున్నాం, ఉండదాన్ని ఉండట్టుగా కాదు. మరి ఏ విధంగా ఉండదాన్ని ఉండట్టుగా మనం జీవించాలంటే అప్పుడు మనల్ని మనం పరిశోధన చేసుకోవాలి. భగవంతుణ్ణి వెతకాలి, భగవంతుణ్ణి చూడాలి, భగవంతుణ్ణి ప్రార్థించాలి, భగవంతునిలో విలీనమైపోవాలి. అంటే ఎక్కడికో వెళితే మనం విలీనం అవ్వటం జరగదు. ఏ మతాల అమ్మట ప్రయాణం చేస్తే మనం విలీనం అవ్వటం జరగదు, భగవంతుణ్ణి పొందటం జరగదు, భగవంతుని ప్రేమ దొరకటం జరగదు. ఎక్కడ దొరుకుద్ది? నిన్ను నువ్వు ఎతుక్కుంటే దొరుకుద్ది. నీ దగ్గర ఉన్న స్వరూపాన్ని నువ్వు వెతుక్కుంటే దొరుకుద్ది. వస్తువు ఒకచోట పెట్టుకొని మనం ఇంకొక చోట వెతికితే ఏ విధంగా దొరుకుద్ది? దొరకదు కదా. ఉండచోట ఎక్కడైతే వస్తువును మనం పెట్టుకున్నామో, ఎక్కడైతే పడేసుకున్నామో ఆ పడేసిన కాడ కానీ మనం వెతకలిగితే అక్కడ మనకు ఆ వస్తువు అనేది దొరుకుద్ది. అదేవిధంగా ఎక్కడ భగవంతుడున్నా అంటే నీలోనే ఉన్నాడు, నీ రూపకంగానే ఉన్నాడు. అక్కడ వెతికితే నీకు భగవంతుని యొక్క స్వరూపం దొరుకుద్ది. నిన్ను వదిలిపెట్టి, నీ రూపకంగా ఉండ స్వరూపాన్ని వదిలిపెట్టి నువ్వు బయటికి పోయి ఎతికి ఎన్ని జన్మలెత్తినప్పటికీ కూడా భగవంతుని యొక్క స్వరూపం అంతుపట్టదు, దొరకనే దొరకదు. కాబట్టి ప్రతి ఒక్క మానవుడు, ప్రతి ఒక్క సాధకుడు కూడా ఏ విధంగా తన్ను తన్ను వెతుక్కోవాలి, ఏ విధంగా తనలో తను ప్రయోగం చేసుకోవాలి, తన్ను పరిశీలన చేసుకోవాలి అని కాని వెతికి ఆలోచన చేసి తను పుట్టుక కారణించి, తన పుట్టుకకు కారణమైన దాని కారణించి ఏ విధంగా దేనాధారంతో ఈ శరీరం నిలబడి ఉన్నదో దాన్ని గమనించి ఆ ఆధారమైన స్వరూపం ఈ శరీరానికైనా తక్కిన శరీరాలకు కూడా ఉండయ్యా అని బాగుగా విచారణ చేసి వెతికి అట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కనపడే ఈ నామాన్ని, ఈ రూపకాన్ని వెతికి దానికొండ నామాన్ని పరిశీలన చేసి దానికుండ క్రియ ఏ విధంగా జరుగుతుందో ఈ తీరుగా తన్ను తాను ప్రయోగం చేసి తన్ను తాను పరిశీలన కానీ చేసుకున్నట్లయితే దీనికి ఆధారమైన స్వరూపము ఏ నామారూప క్రియలు అంటూ లేకుండా నిరాడంబరంగా నిరాకారంగా ఎప్పుడూ కూడా మనం పుట్టకతలకే ఉన్నది, పుట్టినాక ఉన్నది, ఈ మనం మరణించినాక కూడా ఉన్నది. అదే భగవంతుని యొక్క స్వరూపము ఎప్పుడూ ఒకే రకంగా ఉన్నది. కాబట్టి ఎవరైతే అటువంటి యొక్క స్వరూపాన్ని వెతికి ఆ స్వరూపం కాడక చేరుకోగలుగుతారో వాళ్ళే ఈ పుట్టుక అనేది అబద్ధం, ఈ పెరగటం అనేది అబద్ధం, ఈ చావటం అనేది అబద్ధం, చివరికి ఈ ప్రపంచమే అబద్ధమని నిర్ధారణ చేసుకోగలుగుతారు. ఎందుకు అబద్ధం అంటే ప్రపంచానికి ఎప్పుడూ స్వతసిద్ధముగా దేనికి స్వయముగా దేనికి శక్తి అంటూ లేనే లేదు. దీనికి ఆధారం అంటూ ఉండ యొక్క స్వరూపం వేరుగా ఉంది కనపడకుండా. అంతరంగంగా గణేశం వెతికితే కానీ మనకి గోచరించదు. ఈ దృశ్యానికి దృక్రూపకంగా, ఈ కనపడే యొక్క స్వరూపానికి కనపడకుండా అవ్యక్త రూపకంగా ఉందన్నమాట. ఆ అవ్యక్త రూపకంగా ఉండదు ఎప్పుడూ ఉన్నది. ఈ వ్యక్తమైన యొక్క స్వరూపము ఎప్పుడూ లేనిది. మన వ్యక్తమైన స్వరూపము నిజమనుకోని ఇక్కడ భ్రమపడి బతుకుతూ ఉన్నాము. కానీ వ్యక్తమైన స్వరూపము ఎప్పుడూ నిజం కానే కాదు. అవ్యక్తంగా ఉన్న స్వరూపమే నిజము. మరి అవ్యక్తంగా కనపడని దాన్ని ఏ విధంగా మనం వెతకాలి, ఏ విధంగా మనం ఆ స్వరూపం మనం తెలుసుకోవాలి, ఆ స్వరూపం కాడ చేరుకోవాలి అంటే ఈ వ్యక్తమైన దాన్ని ఏ విధంగా తయారైందో దీన్ని కానీ మనం వెతుక్కుంటే దీన్ని ఇది ఎక్కడి నుంచి వచ్చిందో కానీ దీని వెనక్క మనం ముందుకు పోయే ప్రయాణం ఏదైతే ఉన్నదో మనం ఈ ప్రపంచంలో తిరిగి వెనక్కగానే మళ్ళించగలిగాము అంటే చివరికి మన అంతరంగాన్ని ఈ శరీరంలో అతి సూక్ష్మంగా ఎల్లగలిగి ఎక్కడి నుంచి ఇది తయారవుతుందో ఈ మనస్సు, ఈ ఇంద్రియాదులు, ఈ జ్ఞానం అనేది యాడ్నుంచి దీని మూలం అనేది కానీ వెనక్క ఎవరైతే తిరగగలుగుతారో అప్పుడు అవ్యక్తంగా ఉండ స్వరూపం తనకు బట్టబయలైపోద్దనమాట.
ఎప్పుడైతే బట్టబయలవుద్దో, బట్టబయలు అనేది ఎప్పుడు పుట్టనే పుట్టల. మరి నువ్వు బట్టబయలైన స్వరూపానివా లేకపోతే నువ్వు వ్యక్తమైన స్వరూపానివన్న సంగతి ఎవరు చెప్పాల్సిన పని లేదు. తనకు తానుకే తనకే తేలిపోతుందన్నమాట. అంటే ఏమని తేలుద్ది? ఎప్పుడూ సహజంగా ఉండ స్వరూపమే పరమాత్మ స్థితి ఎప్పుడూ ఉన్నది. ఈ లేనిది ఏదైతే ఉందో ఇదే ఈ రంగులు మారుతూ ఉన్నది. కాబట్టి ఈ రంగులు మార్చే ఈ ప్రపంచం మనం కాదు అని ఆ పద్ధతిలో ఉండ శాశ్వతమైన వస్తువు కాడకు చేరుకోవటమే భగవంతుణ్ణి చేరుకోవటం, భగవంతునిలో విలీనం అవ్వటం. ఓం తత్సత్.